Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈ వీడియోలో మనం చూసే sarees ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్ అండి. ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిన sarees. కలర్ కాంబినేషన్స్ అన్ని మనకి క్రాస్ కలర్స్ తోటి మంచి షైనీగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్ అండి. sarees అన్నీ కూడా శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి. వీవింగ్ అనేది ఇది శారీ స్టార్టింగ్ అండి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది, గ్యాప్ లేకుండా. బోర్డర్స్ కూడా మనకి డిజైనర్ బోర్డర్స్ అండి. ఒక్కో శారీకి ఒక్కో ప్యాటర్న్ టైప్లో మీనాకారి వర్క్ తోటి వీవింగ్ వచ్చిన బోర్డర్స్ ఉంటాయి. కలర్ చాలా నైస్గా ఉందండి. పళ్ళు పార్ట్లో ఇలా లైన్స్ ఉండి బుటా ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది పళ్ళులో కూడా. ఇవి వితౌట్ బ్లౌజ్ sarees అండి. Saree cost 850, ఫ్రీ షిప్పింగ్. ఏవైనా ఒక 2 sarees కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ గ్రేప్ గ్రీన్ కలర్ అండి. మనకి గ్రేప్స్ వస్తాయి కదా, గ్రీన్ షేడ్, ఆ కలర్. మిడిల్లో బుటా ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో ఇలా మల్టీ కలర్స్ తోటి ప్లస్ మీనాకారి వర్క్తో ఇలా లైన్స్ టైప్ వీవింగ్ ఉంటుందండి. మిడిల్ పార్ట్ అంతా బుటా ఆల్ ఓవర్ వీవింగ్. పళ్ళు. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, క్రీమ్ కలర్. మిడిల్లో బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్స్ ఇలా వీవింగ్ బోర్డర్స్. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. బోర్డర్ పార్ట్ ఏమో ఇలా లతా డిజైన్ వీవింగ్ వచ్చిన బోర్డర్స్. మిడిల్లో బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుందండి. Pure Dhaka handlooms, pure cotton fabric. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ప్యూర్ లతా డిజైన్ వచ్చిన మోడల్లో ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్స్ అండి. లైట్గా పేస్టల్ కలర్స్ ఏంటంటే సమ్మర్కి చక్కగా యూజ్ అవుతాయి. కలనేత వీవింగ్ వచ్చిన శారీస్ అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ ఇలా బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్. బుటాస్ కూడా మనకి స్మాల్ బుటాస్ అండి. నైస్గా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చాయి. బోర్డర్ పార్ట్ ఏమో స్మాల్ క్రీపర్స్ తోటి ఉంటుంది. పళ్ళు డిజైన్ మంచి ప్యారెట్ గ్రీన్ అండి. కలర్ బాగుంది. మిడిల్లో బుటాస్ ఇలా ఉన్నాయి. బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్. బోర్డర్కి మిడిల్ పార్ట్లో ఇలా లతా డిజైన్. పళ్ళు ఇలా ఉంటుంది. ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్లో మనం చూసే సారీ డిజైన్ అనేది ఇక్కత్ ప్యాటర్న్ అండి. మిడిల్లోనేమో బంచెస్ టైప్ బుటా వీవింగ్ వస్తుంది. పోచంపల్లి వీవింగ్ బంచెస్ టైప్ ఉంటుంది వీవింగ్. బోర్డర్స్ కూడా ఇలా మల్టీ షేడెడ్ తోటి లతా డిజైన్ వచ్చినటువంటి బోర్డర్స్. కలర్ ఫ్యాన్సీ కలర్ అండి, చాలా బాగుంది. పళ్ళు పార్ట్. ఈ శారీ రోజ్ పింక్ అండి. మిడిల్లో పోచంపల్లి స్టైల్ బుటా వీవింగ్, బంచెస్ బంచెస్గా ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్లో ఇలా డిజైన్ ఉంటుంది. శారీకి పళ్ళు పార్ట్. ఇకత్ ప్యాటర్న్ వచ్చిన మోడల్లో మనం చూసే శారీ గ్రే కలర్. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఎలా ఉంటుంది. బోర్డర్ నేవీ బ్లూ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్స్ మీనాకారి వర్క్తో వీవింగ్ ఉంటాయి. పళ్ళు పార్ట్.
ఈ శారీ డార్క్ కనకాంబరం కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ మనకి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ ఆల్ ఓవర్ ఇలా బంచెస్ టైప్ బుటా వీవింగ్ ఉంటుందండి. బోర్డర్స్ మీనాకారి వర్క్తో వీవింగ్ వచ్చిన బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ మనకి ఫ్యాన్సీ సంపంగి గ్రీన్ అండి. సంపంగి కలర్ అంటాం కదా, పండు సంపంగి కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. హాన్స్ కలర్ అని కూడా అంటాము. మిడిల్లో డిజైన్ అనేది ఇలా వీవింగ్ ఉంటుంది. ఇక్కత స్టైల్ బోర్డర్స్ ఇలా ఉంటాయి. శారీకి పళ్ళు. ఇప్పుడు మనం చూసే శారీస్ కాపర్ వీవింగ్ వచ్చినవండి. ఈ శారీ గ్రీన్ కలర్, మంచి mehndi green colour sari. Middle part అంతా కూడా బుటా అనేది ఒక స్క్వేర్ టైప్ వచ్చేసి జామెట్రిక్ స్టైల్ వీవింగ్ బుటా. ఈ బుటా కూడా మనకి సింగిల్ కలర్ కాకుండా మీనాకారి వర్క్తో వీవింగ్ వచ్చిందండి. బోర్డర్లోనేమో కాంట్రాస్ట్ బోర్డర్ ఉండి కాపర్ జరీతోటి బుటాస్, బోర్డర్ పార్ట్లో ఈ బుటాస్ కాపర్ జరీతోటి వీవింగ్ వచ్చాయి. మిడిల్ అంతా కూడా మనకి thread weaving, self colour checks pattern ఉంటుందండి. స్మాల్ చెక్స్, మనకి స్మాల్ చెక్స్ అనేవి క్లియర్గా చూస్తేనే అర్థమవుతాయి, అలా ఉంటుంది. పళ్ళు పార్ట్. ఈ శారీ రస్టిక్ రెడ్ కలర్ అండి. మిడిల్లో డిజైన్ జామెట్రిక్ స్టైల్ బుటా వీవింగ్ ఆల్ ఓవర్ ఉంటుంది. బోర్డర్లో కాపర్ జరీతోటి వీవింగ్ బోర్డర్స్ ఉంటాయి. బుటా style weaving border, all over Lata design కాకుండా రన్నింగ్ బోర్డర్ కాకుండా బుటా స్టైల్ వీవింగ్ వచ్చిన బోర్డర్ అండి. పళ్ళు పార్ట్. ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్లో మనం చూసే శారీ మంచి మ్యాంగో ఎల్లో కలర్ అండి. మిడిల్లో బుటా వీవింగ్ ఇలా మల్టీ షేడెడ్ తోటి ఉంటుంది. ఈ జామెట్రిక్ స్టైల్ బుటా కూడా మనకి సింగిల్ షేడ్స్ కాదండి, త్రీ షేడ్స్ తోటి red, green, violet colour combination three shades తోటి ప్రతి షేడ్కి కూడా మీనాకారి వర్క్తో వీవింగ్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా బోర్డర్స్ కాపర్ జరీతోటి వీవింగ్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు part light sky blue shade అండి. లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్, బ్లూలోనే లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్. మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది. ఈ చెక్స్ ప్యాటర్న్ అనేది మనకి ఈ బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటి సెల్ఫ్ కలర్ టైప్, అంటే మనకి గాడిగా అనిపించదు. సెల్ఫ్ కలర్ టైప్లో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ డార్క్ నేవీ బ్లూ అండి. ఈ మోడల్లో లైట్ షేడ్స్ ఉన్నాయి, అలానే డార్క్ కలర్ చార్ట్ 2 టైప్స్ ఉన్నాయండి. Navy blue colour sari, borders ఏమో కాపర్ జరీతోటి వీవింగ్ ఉన్నాయి. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు పార్ట్ మంచి పింక్ కలర్ అండి, గులాబీ పింక్. మిడిల్లో బుటా అనేది మనకి ఇలా 2 షేడ్ తోటి వీవింగ్ వస్తుంది, ఆల్ ఓవర్ వీవింగ్ బుటా. బోర్డర్ ఏమో ఇలా లతా డిజైన్ వచ్చినటువంటి బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్లో ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ ఉంటుంది. బోర్డర్ పార్ట్ ఏమో ఇలా వీవింగ్ బోర్డర్. పళ్ళు గ్రీన్లో మంచి నియాన్ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా వీవింగ్ వస్తుంది. బుటా అనేది మనకి 3 షేడ్స్తో 2 షేడ్స్ తోటి వీవింగ్ వచ్చిందండి. 2 షేడెడ్తో ఆల్ ఓవర్ బుటాస్ వస్తాయి. బోర్డర్ ఇలా వీవింగ్ ఉంటుంది. శారీకి పళ్ళు పార్ట్. ఇప్పుడు మనం చూసే శారీ ఇది ఒక ప్యాటర్న్ అండి. ఈ శారీ ఏంటంటే మిడిల్ అంతా కూడా ఫ్లవర్ బుటాస్, All over weaving Meena work తోటి ఫ్లవర్ బుటాస్, స్మాల్ బుటాస్ ఆల్ ఓవర్ వీవింగ్ వస్తాయండి. చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి ఇలా ఫ్లవర్స్ బుటా స్టైల్ వీవింగ్ బోర్డర్ ఉంటుంది. మనకి టూ లైన్స్ టైప్లో ఇలా టూ లైన్స్ టైప్లో కలర్ వస్తుందండి, వేరే కలర్. ఈ మిడిల్ పోర్షన్లో బుటా స్టైల్ కంచి బోర్డర్, ఇలా బుటాస్. ఈ బుటాస్ కూడా మీనా వర్క్తో వీవింగ్ వచ్చిన బోర్డర్స్ అండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్ అయితే. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ సారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. లైట్ స్కై బ్లూ షేడ్ అనొచ్చు. సీ గ్రీన్ కలర్లో బుటాస్ అండి. ఆల్ ఓవర్ ఫ్లవర్ వీవింగ్ బుటాస్ వచ్చాయి. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బోర్డర్ అండి. శారీ బోర్డర్కి బాడీకి మిడిల్ పోర్షన్లో ఇలా బుటా స్టైల్ వీవింగ్, ఒక మ్యాంగో మోటివ్ టైప్లో బుటా స్టైల్ బార్డర్స్, రన్నింగ్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బుటా గ్యాప్ బోర్డర్ వచ్చిన బుటాస్ వచ్చిన మోడల్లో ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి శాండిల్ కలర్, చాలా నైస్గా ఉంది. మిడిల్లో బుటాస్ అనేవి ఈ బోర్డర్లో వచ్చిన బుటా మ్యాచింగ్ తోటి వీవింగ్ వచ్చాయండి. సేమ్ కలర్ మ్యాచింగ్ తోటి వీవింగ్ ఉంటుంది. మీనా వర్క్ ప్రతి బుటాకి కూడా మీనాకారి వర్క్తో వీవింగ్ వచ్చిన డాట్స్ ఉన్నాయండి మిడిల్ పార్ట్లో. పళ్ళు డిజైన్ ఎలా ఉంటుంది. ఈ శారీ ఒక మోడల్ అండి. బుటా స్టైల్ బార్డర్లో కలర్ మనకి yellow and green mixed colour అండి. Navy blue and yellow mixed colour dual shade తోటి ఉంటుంది. మిడిల్లో ఆల్ ఓవర్ బుటాస్ వీవింగ్. బోర్డర్ పార్ట్ ఏమో ఇలా బుటా స్టైల్ వీవింగ్ వచ్చిన కంచి బోర్డర్. పళ్ళు డిజైన్ ఎలా ఉంటుంది. ఎల్లోలో లైట్ ఫ్యాన్సీ కలర్ అండి. చాలా క్లాసీగా ఉంది. నియాన్ ఎల్లో అయి ఉండొచ్చు. మిడిల్లో బుటా మీనా వర్క్తో వీవింగ్ వస్తుంది. బోర్డర్లో కూడా బుటా స్టైల్ వీవింగ్. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. లైట్ ఫ్యాన్సీ గ్రీన్ అండి. కలర్స్ అన్నీ కూడా మంచిగా షైనీగా ఉన్నాయండి. సమ్మర్కి అయితే ఈ లైట్ పేస్టల్ షేడ్స్ చాలా యూజ్ అవుతాయి. 90% పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి ఈ వీడియోలో అయితే. ఈ మోడల్ బోర్డర్స్ ఇలా వీవింగ్. పళ్ళు పార్ట్. ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్లో మనం చూసే శారీ ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. మిడిల్లోనేమో బుటా టూ షేడెడ్ తోటి మీనా వర్క్. కలర్స్ టూ కలర్స్ వచ్చినా కానీ ఫ్లవర్ అనేది మిడిల్లో మీనా వర్క్ ఉంటుందండి. బోర్డర్ పార్ట్ వచ్చి ఇలా బంచెస్ టైప్ బుటా వీవింగ్ వస్తుంది. బోర్డర్లో రన్నింగ్ బోర్డర్. పళ్ళు మంచి సపోటా కలర్ అండి. కలర్ బాగుంది. మిడిల్లో బుటా ఇలా లీఫీ టైప్ బుటా వచ్చిందండి. ఒక లీఫీ బుటా, ఒకటి ఫ్లవర్ బుటా, అట్లా ఆల్టర్నేట్గా టూ షేడెడ్ తోటి వీవింగ్ వస్తాయి. మిడిల్ పార్ట్ అంతా బోర్డర్ డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది. శారీకి పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక డిఫరెంట్ షేడ్ అండి. రేర్ కలర్ కూడాను. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. బోర్డర్స్ ఇలా వీవింగ్ బోర్డర్స్ వస్తాయి కాంట్రాస్ట్లో. పళ్ళు పార్ట్. ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్లో మనం చూసే శారీ వైట్ కలర్ కాన్సెప్ట్ అండి. శారీనేమో ప్యూర్ మిల్కీ వైట్ కలర్ ఉంటుంది. ఈ శారీకి బోర్డర్స్ ఇలా ఇకత్ స్టైల్ వీవింగ్ బోర్డర్స్ అండి. ఒక గ్యాప్ బోర్డర్ లాగా వీవింగ్ వస్తుంది. ఇలా టెంపుల్ డిజైన్ వచ్చేసి ఈ గ్యాప్ బోర్డర్లో పోచంపల్లి వీవింగ్ ఉంటుంది. ఇలా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్లాక్ అండ్ వైట్ కాన్సెప్ట్ అండి. చాలా బాగుంది. బ్లాక్ కలర్లో బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. పళ్ళు పార్ట్.
మంచి మిల్కీ వైట్ కలర్లో ఈ శారీ ఒక ప్యాటర్న్ అండి. మనం బ్లాక్ కలర్ చూసాం ఆల్రెడీ. ఈ శారీకి ఏమో గ్రీన్ కలర్ బార్డర్స్. ఈ మోడల్ ఏంటంటే అది ఏమో ఫస్ట్ బ్లాక్ ఆల్ ఓవర్. ఈ శారీ చూసినట్లయితే మీకు మిడిల్ పోర్షన్లో మళ్ళీ పోచంపల్లి ఒక స్టెప్ టైప్లో వచ్చింది. మిడిల్ పోర్షన్ అంతా ఇకత్ డిజైన్ ఉంటుంది. శారీ బార్డర్స్ ఇలా ఉంటాయి. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుందండి. శారీకి పళ్ళు పార్ట్. ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్లో ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ అనేది మనకి జామెట్రిక్ స్టైల్ డిజైన్ వీవింగ్. ఈ డిజైన్ వచ్చేసరికి సెల్ఫ్ కలర్ డిజైన్ వచ్చిందండి. మిడిల్లో బుటాస్ టూ షేడెడ్ తోటి ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ కూడా మీనాకారి వర్క్తో వీవింగ్ ఉంటుందండి. పళ్ళు పార్ట్. ఈ శారీ గ్రే కలర్ అండి. మిడిల్లో బుటాస్ నేవీ బ్లూ అండ్ ఎల్లో కలర్తో వీవింగ్ బుటాస్ వచ్చాయి. బోర్డర్ పార్ట్ ఏమో ఇలా సెల్ఫ్ కలర్ టైప్లో జామెట్రిక్ స్టైల్ వీవింగ్ వచ్చినటువంటి కంచి బోర్డర్ ఉంటుంది. ఈ శారీకి పళ్ళు డిజైన్ మంచి గ్రేప్ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ బుటాస్ టూ షేడెడ్ తోటి వీవింగ్ వస్తాయి. బోర్డర్ పార్ట్ కూడా ఇలా జామెట్రిక్ స్టైల్ వీవింగ్ వచ్చినటువంటి బోర్డర్, కంచి బోర్డర్. పళ్ళు పార్ట్. ఈ శారీ లైట్ పింక్ అండి. మిడిల్లో డిజైన్ మ్యాంగో మోటివ్స్ వచ్చాయి మీనా వర్క్ తోటి. బోర్డర్ వచ్చేసరికి పింక్లోనే డిఫరెంట్ షేడ్ తోటి వీవింగ్ వస్తుంది కంచి బోర్డర్. ఈ శారీకి పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. ఆల్మోస్ట్ 90% పేస్టల్ షేడ్స్ ఉన్నాయి ఈ వీడియోలో. మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది. బోర్డర్ పార్ట్ ఏమో లతా డిజైన్ వచ్చినటువంటి బోర్డర్. పళ్ళు లైట్ క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ శారీ మిడిల్లో బుటాస్ మనకి టూ షేడెడ్ తోటి వీవింగ్ వచ్చాయి. బోర్డర్ పార్ట్ చూస్తే మనకి ఇలా కాంట్రాస్ట్ సీ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్కి బాడీకి మిడిల్ పార్ట్లో ఇలా లతా డిజైన్ అనేది ఈ బోర్డర్లో బుటాస్ ఉన్న కలర్ కాంబినేషన్లో ఈ వీవింగ్ వస్తుంది. పళ్ళు డిజైన్ ఇలా లైన్స్ ఉంటాయి. ఈ శారీ కూడా ఫ్యాన్సీ గ్రీన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో డిజైన్ అంతా బుటా మీనాకారి వర్క్తో చిన్న చిన్న బుటాస్ వచ్చాయి. బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇలా క్రీపర్స్ డిజైన్ ఉంటుందండి. పళ్ళు పార్ట్. ఈ శారీ లైట్ ఫ్యాన్సీ కలర్ అండి. చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ ఉంటుంది. పళ్ళు పార్ట్. ఈ శారీ మనకి లైట్ అండ్ డార్క్ మ్యాచింగ్ అండి. శారీ మిడిల్ పార్ట్ ఏమో ఆరెంజ్ అండ్ క్రీము కలనేత వీవింగ్ వస్తే ఈ షేడ్ వస్తుంది. బోర్డర్స్ ఏమో థిక్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్స్ ఆరెంజ్ కలర్. ఇలా లతా టైప్ డిజైన్ అనేది నీట్గా వీవింగ్ వచ్చిందండి. ఇది వీవింగ్ ప్రింట్ లా కనిపిస్తుంది కానీ వీవింగ్ అండి. చాలా నీట్గా ఫినిష్ అయిపోయి ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా వీవింగ్ అంతా. మిడిల్లో మీనా వర్క్తో బుటాస్ ఆల్ ఓవర్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. గ్రీన్ కలర్ బార్డర్స్ వచ్చాయి. మిడిల్లో బుట్ట ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. బార్డర్ పార్ట్ అయితే ఇలా లతా డిజైన్ వీవింగ్ ఉంటుందండి. పళ్ళు ఇవన్నీ కూడా మనకి ప్యూర్ డాకా హ్యాండ్లూమ్స్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. శారీ కాస్ట్ 850 ఫ్రీ షిప్పింగ్. ఏవైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ కంచి కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ప్యూర్ కంచి కాటన్ వస్తుంది. 120 కౌంట్తో వీవింగ్ అయిన శారీస్ వితౌట్ బ్లౌజ్ తోటి ఉంటాయండి. ఇవి ఏమో మనకి జరీ వీవింగ్ బార్డర్స్ ఉన్నాయి, అలానే పట్టు వీవింగ్ వచ్చిన బార్డర్స్, టూ టైప్స్ ఉన్నాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఈ శారీ రెడ్డిష్ మెరూన్ కలర్, మిడిల్లో ఆల్ ప్లెయిన్ వస్తుందండి. బార్డర్స్ ఏమో ఇలా Kanchi style weaving even borders ఉన్నాయండి. జరీ వీవింగ్ వచ్చాయి ఈ శారీకి. పళ్ళు పార్ట్ ఇలా జరీ లైన్స్ ఉంటాయి. వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. శారీ కాస్ట్ 899, ఫ్రీ షిప్పింగ్. ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ రెడ్డిష్ మెరూన్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. Reddish maroon colour, middle plain ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఇలా కంచి స్టైల్ వీవింగ్ వస్తాయి. శారీ బోర్డర్కి బాడీకి మిడిల్ పార్ట్లో ఇలా టెంపుల్ వీవింగ్ వస్తుందండి. స్మాల్ టెంపుల్ చాలా నైస్గా ఉంటుంది. జరీ వీవింగ్ అండి. తర్వాత మనకి కాపర్ వీవింగ్ ఉన్నాయి, సిల్వర్ వీవింగ్ ఉన్నాయి, plus thread weaving, three types ఉన్నాయండి. పళ్ళు పార్ట్ క్రీమ్ కలర్ అండి. మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఉంటుంది. క్రీమ్ కలర్ శారీ. బోర్డర్స్ ఇలా పట్టు weaving borders, simple borders, two shaded తోటి, బ్లాక్ అండ్ పింక్ కలర్తో టూ షేడెడ్ తోటి వీవింగ్ వస్తాయి బార్డర్స్. పళ్ళు డిజైన్ ఎలా ఉంటుంది వితౌట్ బ్లౌజ్. ఈ sari cream and pink, light baby pink and cream mixed colour అండి. కలనేత వీవింగ్ వచ్చిన శారీ. ఈ శారీకి కాపర్ తోటి వీవింగ్ వచ్చిన జరీ వీవింగ్ బార్డర్స్, కాపర్ జరీ. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది. మంచి గ్రే కలర్ అండి. ఈ శారీకి గంగా జమున వీవింగ్ బార్డర్స్ వచ్చాయి సిల్వర్ జరీ తోటి. ఈ డిజైన్ కూడా మనకి గ్యాప్ బార్డర్ అండి. మామూలుగా ముద్ద బార్డర్ కాకుండా ఇలా గ్యాప్ బార్డర్, ఒకటి చక్ర బుట్ట, ఇంకొకటి మ్యాంగో బుట్ట తోటి ఇలా కంచి వీవింగ్ బార్డర్స్. మిడిల్లో grey colour Ganga Jamuna style borders ఉంటాయి. పళ్ళు part white and cream mixed colour అండి. ఫ్యాన్సీగా ఉంది కలర్ అయితే, మనకి డ్యూయల్ షేడ్తో కనిపిస్తుంది షేడ్ అనేది. బోర్డర్స్ బ్లాక్ కలర్లో పట్టు వీవింగ్ బోర్డర్స్ అండి. కంచి బోర్డర్ బ్లాక్ కలర్తో వీవింగ్ వచ్చింది. పళ్ళు పార్ట్ ప్యూర్ కంచి కాటన్లో మనం చూసే శారీ పట్టు వీవింగ్ బోర్డర్ అండి. స్నఫ్ కలర్, మిడిల్ పార్ట్ అంతా colour to colour plain weaving వస్తుందండి. కలర్ చాలా నైస్గా ఉంది. వీడియో మీద కొంచెం డార్క్ ఉంటుందండి స్నఫ్ షేడ్లో. బోర్డర్స్ ఇలా పట్టు వీవింగ్ బార్డర్స్. ఈ బోర్డర్ కూడా మనకి మంచి మెజంతా తోటి లైన్ లాగా వచ్చి పట్టు వీవింగ్ శాండిల్ కలర్తో బోత్ సైడ్స్ ఈవెన్ బార్డర్స్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ప్యూర్ కంచి కాటన్లో మనం చూసే sari red and yellow mixed colour అండి. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి ఇలా కంచి స్టైల్ వీవింగ్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా మనకి కలనేత వీవింగ్ వచ్చిన శారీ అండి. మంచి green and red, green and pink mixed colour అండి. గ్రీన్ అండ్ పింక్ కలిస్తే ఈ షేడ్ వస్తుంది. శారీ వేర్ చేసినప్పుడు చక్కగా డ్యూయల్ షేడ్తో కనిపిస్తుందండి. ప్లెయిన్ అయినా కానీ ఇలా డ్యూయల్ షేడ్ కనిపించడం బాగుంటుంది. బోర్డర్స్ ఇలా పింక్ షేడ్లో కంచి స్టైల్ గ్యాప్ బార్డర్స్ అండి. ఇలా గ్యాప్ బార్డర్ వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మంచి mango yellow and red mix అయితే ఈ షేడ్ వస్తుంది. మిడిల్లో డిజైన్ డ్యూయల్ షేడ్తో ఉంటుందండి. బార్డర్ పార్ట్ ఏమో ఇలా రెడ్ కలర్, మెరూన్ కలర్ తోటి పట్టు వీవింగ్ బార్డర్స్ వస్తాయండి. మంచి క్లాసీ లుక్ ఉంటాయి శారీస్ అయితే. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ డార్క్ స్నఫ్ కలర్ అండి, మంచి ట్రెడిషనల్ కలర్ బాగుంది. మిడిల్ ప్లెయిన్ ఉంటుంది. బార్డర్ ఏమో ఇలా green colour contrast border, zari weaving border వచ్చిందండి శారీకి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీ బోర్డర్కి బాడీకి మిడిల్ పార్ట్లో చిన్న టెంపుల్ వీవింగ్ అనేది చాలా నైస్గా ఉందండి. సేమ్ ఇప్పుడు జరీ వీవింగ్ వచ్చిన బార్డర్ చూసాం కదండి, సేమ్ ప్యాటర్న్ ఇది ఒక డిజైన్ అండి. Red and yellow mixed colour, mango dark mustard yellow and red mix అయితే ఈ షేడ్ వస్తుందండి. బోర్డర్స్ కూడా ఇలా మల్టీ షేడెడ్ తోటి పట్టు వీవింగ్ బోర్డర్స్ వచ్చాయి. శారీ బోర్డర్కి బాడీకి మిడిల్ పార్ట్లో ఈ టెంపుల్ టైప్ కాకుండా ఇలా Banarasi type weaving, small weaving border వస్తుంది. చాలా నైస్గా ఉంటుందండి కలర్ కాంబినేషన్. పళ్ళు పార్ట్. ఈ శారీ డార్క్ పీకాక్ బ్లూ అండి, కలర్ బాగుంది, మంచి ట్రెడిషనల్ కలర్. మిడిల్ ప్లెయిన్ ఉంటుంది. బోర్డర్ పార్ట్ వచ్చేసరికి ఇలా మల్టీ షేడెడ్ తోటి గ్రీన్ అండ్ బ్లూ కలర్తో పట్టు వీవింగ్ బార్డర్స్ వచ్చాయండి. బోర్డర్స్ కూడా చాలా బాగున్నాయి, ఈవెన్ బార్డర్స్ ఉన్నాయి. మిడిల్ ఏమో డార్క్ పీకాక్ బ్లూ, నెమలి కంఠం బ్లూ అంటాం కదా, ఆ షేడ్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Mustard yellow and red colour combination అండి. మిడిల్ పార్ట్ బార్డర్స్ ఏమో ఇలా మల్టీ షేడెడ్ తోటి వీవింగ్ బార్డర్స్ వచ్చాయి. శారీకి పళ్ళు. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. ఇవే కాదు ఇంకా ఎన్నో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ కాస్ట్ మనకి 899 ఫ్రీ షిప్పింగ్. ఏమైనా ఒక 2 శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది.